మళ్ళీ నేను వస్తా ఠాగూర్ ఆడిటోరియం కాదు ఠాగూర్ ఆడిటోరియం కాదు మా వీసీ గారికి మా పోలీస్ సిబ్బందికి చెప్తున్నా ఆ ఎల్లో నేను వచ్చిన రోజు క్యాంపస్ లోపల ఒక్క పోలీస్ కూడా పెట్టకండి ఏ విద్యార్థులు ఏ నిరసనైనా తెలిపనియండి నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా మీకు కావాల్సిన వందల కోట్ల నిధులు ఇస్తా మళ్ళీ మీటింగ్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరనే అక్కడ ఇక్కడ కాదు ఆర్ట్స్ కాలేజ్కి వచ్చిన రోజు డీజీపీ గారికి సిటీ కమిషనర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా ఒక్క పోలీస్ కూడా క్యాంపస్ లోపల ఉండొద్దు నేను వస్తా ఎవరు వీళ్ళు మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు తండాలలో గూడాలలో మార్ముల పల్లెల్లో పేదరికం రుచి చూచి అభివృద్ధి జరగాలి డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఎఫ్ఎస్ ఈ దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఇక్కడికి వచ్చిన వాళ్లను ఆనాడు ఉన్నాయన్న గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకోండి అంటే ఈ రోజు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కాండి ఐఏఎస్లు ఐపీఎస్లు కాండి అని నేనంటున్నా నేను రావద్దా ఎందుకు రావద్దు గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకునేటోనికి నేను రావద్దని కోరిక ఉండొచ్చు కానీ డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఏఎస్ విద్యార్థిని విద్యార్థులకు నేను రావద్దని నన్ను అడ్డుకోవాలన్న ఆలోచన ఎందుకు ఉంటుంది వేళు అడ్డుకుంటే వాళ్ళు వేసే యక్ష ప్రశ్నలకు సమాధానం చెప్పే చిత్తశుద్ధి నాకుంది తెలివి ఉందా లేదా పక్కన పెడితే నాకు చిత్తశుద్ధి ఉంది నా చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించలేరు ఎవరు శంకించలేరు